బెల్ట్ షాపులపై ఆకస్మిక దాడులు నిర్వహించిన కంభం ప్రోహిబిషన్ మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ నూట డెబ్బై ఏడు లిక్కర్ బాటిల్స్ మరియు పదిహేడు బీర్ బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది మరియు ఒక వ్యక్తి అరెస్ట్. కంభం ప్రకాశం జిల్లా కంభం మండలం తురిమెర్ల గ్రామంలో అక్రమంగా నూట డెబ్బై ఏడు వన్ ఎయిటీ ఎంఎల్ మద్యం సీసాలు మరియు పదిహేడు సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ బీర్ సీసాలు కలిగి ఉన్న ఈ రాజేంద్ర అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది మరియు అతనిపై కేసు నమోదు చేయడం జరిగింది. మరియు సదరు మద్యం బాటిల్ గురించి అడగగా రాచర్ల మరియు అనుములపల్లి షాపు యందు ఎంఆర్పి ధరకు కొనుగోలు చేసి అధిక ధరలకు తురిమెళ్ల గ్రామం నందు అమ్ముకొనుచున్నానని చెప్పడం జరిగింది. అంతటా సదరు మద్యం సీసాలను సీజ్ చేసి సదరు వ్యక్తిని అరెస్ట్ చేసి గిద్దలూరు మెజిస్ట్రేట్ వారి యందు హాజరుపరచడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ కొండారెడ్డి మాట్లాడుతూ ఎవరైనా ఇతర రాష్ట్రాలకు చెందిన మద్యం సీసాలు అమ్మినా, బెల్ట్ షాపులో నిర్వహించినా, అక్రమంగా మద్యం తరలించినా, అక్రమంగా మద్యం కలిగి ఉన్న అమ్మినా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ వారికి వెంటనే సమాచారం అందించాలని కోరారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. అదేవిధంగా ఈ దాడిలో కంభం ఇన్స్పెక్టర్ ఎస్ కొండారెడ్డి వారి సిబ్బంది అయిన జి రంగనాయకులు, శివాజీ, బాషా, శంషీరు మరియు రాజగోపాల్ పాల్గొనడం జరిగింది.